మీకన్నా బయట ఉన్న చెత్తబుట్ట నయం అంటూ హౌస్ లోపలికి వీకెండ్ నాగార్జున గెస్ట్తో అడుగు పెట్టడం జరిగింది. ఇక ఫ్యామిలీ వీక్ కావడంతో కొంతమంది హౌస్ లోపలికి, ఇంకొంతమంది స్టేజ్ పైకి వచ్చి సపోర్టర్స్గా నిలుస్తారు. తనుజ కోసం స్పెషల్ సీరియల్ మెంబరే అడుగు పెట్టేస్తున్నారు. ఎందుకంటే తనుజ సిస్టర్ పెళ్లి వల్ల ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా స్టేజ్ పైకి అటెండ్ కాలేకపోతున్నారు. ఇక దివ్య విషయానికి వస్తే తాట తీస్తూ వచ్చేసారు తనకి. ఇంకా రీతుని కూడా ఏమాత్రం వదిలిపెట్టలేదు. ఎందుకంటే నామినేషన్ టైంలో డెమోన్ రీతుని నామినేట్ చేసినప్పుడు తను అలా తల బద్దలు కొట్టుకుంటూ అయితే రచ్చ చేసింది కదా, ఆ విషయం పైన అయితే తనకి గట్టి వార్నింగే ఇచ్చారు. ఇకపోతే దివ్య విషయానికి వస్తే లెఫ్ట్ అండ్ రైట్ కోటింగ్ ఇరగదీసేశారు. ఇక మాట్లాడితే భరణి భరణి అంటూ చుట్టూ తిరుగుతున్నావు, నీ ఆట ఆడేది ఇంకేమీ ఉండదా అంటూ ఇక అలానే తనుజకి కూడా గట్టి వార్నింగే ఇచ్చేశారు. ఎందుకంటే తన క్యాప్టెన్సీని, సెల్ఫ్ క్యాప్టెన్సీని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది ఆడను అంటూ. ఈ విధంగా తనుజకి నీకు ఓట్స్ వేసేవారు ఏమైనా పిచ్చోళ్ళ అంటూ కూడా వార్నింగ్ ఇచ్చేశారు. ఇక భరణి విషయానికి వస్తే వర్స్ట్ పర్ఫార్మర్గా తయారవుతున్నావు అంటూ కూడా గట్టిగా నీకు నువ్వు స్టాండ్ తీసుకోలేకపోతున్నావు అంటూ కూడా నాగార్జున కోటింగ్ పీకుతూ వచ్చారు. ఇక కళ్యాణ్కి అప్రిషియేట్ చేస్తూ కనిపించేశారు. బాగా పర్ఫార్మెన్స్, అలానే నీ ఆట, నీ మెచ్యూరిటీ లెవెల్స్కి హ్యాండ్స్ అప్ అంటూ కూడా కామెంట్స్ చేస్తూ వచ్చేసారు.